అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం SK Collections అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి గంగారం అండి. లింగంపల్లి దగ్గర ఉన్న గంగారంలో కరెక్ట్గా చెన్నై షాపింగ్ మాల్కి బ్యాక్ సైడ్ ఉంటుంది. సో మంచి మంచి వీడియోస్ అయితే చేసామండి, మంచి మంచి శారీస్ అయితే చూపించారు. ఈ రోజు వీడియోలో స్పెషల్గా ఏంటంటే ఖాదీ కాటన్ శారీస్ అండి. ఇదిగోండి, ఇవి వచ్చేసి ఖాదీ కాటన్ శారీస్. ఎంత బాగుందోనండి క్లాత్ అయితే, అసలు ఎంత కంఫర్ట్ ఉందో. ఖాదీ కాటన్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో మంచి శారీస్ అయితే తీసుకొచ్చాము. అండ్ వీటితో పాటు పొందూరు కాటన్ అండి. ఇదిగోండి, ఇవి వచ్చేసి పొందూరు కాటన్. ఎంత కంఫర్ట్ ఉందంటే క్లాత్ చాలా కంఫర్ట్ ఉందండి. అండ్ వీటి ప్రైసెస్ కూడా మీరు నమ్మలేని ధరల్లోనే ఉన్నాయి. అండ్ వీటితో పాటు మనం షిబోరి ప్రింట్స్లో అండ్ వచ్చేసి కలంకారీ ప్రింట్స్లో శారీస్ అండి. ఇదిగోండి, ఇవి కూడా ప్యూర్ కాటన్ అండి. మొత్తం కూడా అన్ని కాటనే చూపిస్తున్నాం ఇవాళ వీడియోలో మీకు. కలంకారీ ప్రింటెడ్ శారీస్ అండి, కాటన్లో కలంకారీ శారీస్. ఇదిగోండి, ఇదొక మోడల్, ఇది చూడండి ఎంత బాగుందో. అండ్ ఇదొక మోడల్, ఇది కూడా చూడండి ఎంత బాగుందో. మనకి ఇది వచ్చేసి పోచంపల్లి మోడల్లో వచ్చిందండి. మామూలుగా పోచంపల్లి శారీ కొనుక్కోవాలంటే, మనం కాటన్ శారీ కొనుక్కోవాలంటే 2200, బట్ ఇవి ఇంకా చాలా తక్కువ ప్రైసెస్లో అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా మనము వీడియోలో చూద్దాము. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇవి చూడండి, ఇవి వచ్చేసి మనకి షిబోరి డిజైన్లో వచ్చినాయి. సో ఆ ప్రైసెస్ కూడా చాలా తక్కువ అండి. వీళ్ళ దగ్గర ఉన్న ప్రైసెస్లో మనకి బయట ఎక్కడా కూడా రావు, అంత తక్కువ ప్రైసెస్లో అయితే ఉంటాయి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మంచి మంచి శారీస్ అయితే చూడబోతున్నాం ఇవాళ వీడియోలో. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
మేడం బాగున్నారా?
ఓకే, ఈరోజు ఏంటిది, చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాం.
హ్మ్.
ఎందుకంటే బిజినెస్ చాలా బాగవుతుంది. అదిగో Customers చూస్తున్నాం కదా, జస్ట్ అలా వస్తున్నారు మీరు.
Full running. హ్మ్. అవును.
ఈరోజు చూపించేవి ఖాదీ కాటన్ అండ్ వచ్చేసి
హ్మ్. అవును. ఇవాళ వచ్చేసి మనకు ఖాదీ కాటన్ ఉంది, మట్కా సిల్క్ ఉంది, మీకు మన కలంకారీ
ఓకే ఓకే. అండ్ కలెక్షన్ కూడా సూపర్గా ఉంది. అండ్ కస్టమర్స్ కూడా ఉన్నారు ఫుల్గా. సో ఏంటంటే ఈరోజు ఖాదీ కాటను, పొందూరు కాటను అండ్ ఇంకా కలంకారీ కాటన్.
క్వాలిటీ కూడా.
ఓకే ఓకే, బాగుంది, తెలిసిపోతుంది, క్లాత్ చూస్తే తెలిసిపోతుంది అసలు, చాలా బాగుంది.
చూడండి ఎంత బాగుంది డిజైన్ చూడండి. అవును. హ్మ్. హ్మ్. డిజైన్ వచ్చేసి మనము పోచంపల్లి చిన్న బుటీ స్టైల్లో తీసుకొని చాలా బాగుంటుంది.
Okay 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 okay
engage వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. చిన్న పళ్ళు తీసుకున్నాము, టజిల్స్ మెయిన్ లుక్ కూడా టజిల్స్ చాలా బాగుంటుంది.
okay.
బ్లౌజ్ కూడా మనకు రన్నింగ్ ఉంటుంది.
Running blouse వచ్చింది. ఓకే,
ఈ శారీ కాస్ట్ మనకు ఓన్లీ 1360 మేడం ఇది.
1360. Okay okay
ఇందులో కలర్స్ ఉంటాయి, కలర్స్ కూడా చూపిస్తాను.
ఓకే. ఈ యాక్చువల్గా చెప్తున్నాను కదా, మన సబ్స్క్రైబర్స్కి ఎలాంటివి కావాలో అలాంటి శారీస్ చూపిస్తున్నారనమాట మీరు.
అవును. అవును. అవును.
ఓకే, ఇలా ఇలా తిప్పేసేయండి. ఓకే. బాగుంది క్లాత్, అసలు ఎంత బాగుందో. ఈ సమ్మర్కి బాగా, సమ్మర్ కని కాదు, మన సబ్స్క్రైబర్స్కి ఎలా కావాలో అలా ఉన్నాయి క్లాత్స్.
అవును, ఎప్పుడైనా కట్టచ్చు ఇది. అవును అవును.
ఓకే.
ఇది కలర్స్ మేడం ఇందులో.
ఓకే.
ఇంకా ఇందులోనే ఇంకొక వెరైటీ ఉంది, అది కూడా చూస్తాను. ఇది కూడా ఖాదీ కాటన్లోనే ఉంటుంది. ఇది 1100.
1100.
జామ్దాని బార్డర్స్ అంటారు కదా, ఇప్పుడు బాగా ఫుల్ రన్నింగ్ ఉంది ఇది.
ఓకే. ఓకే. అవును అవును.
ఈ శారీ కాస్ట్ కూడా మనకు ఓన్లీ 1100 రూపీసే పడుతుంది.
ఆహాహాహా.
చూడండి ఎంత బాగుందో జామ్దాని బార్డర్.
ఓకే. ఓకే. చాలా బాగుంది.
గ్రీన్ తీసుకున్నాం, శారీ చిన్న బూటీ తీసుకున్నాం.
ఓకే.
పళ్ళు కూడా చూడండి ఎంత బాగుంది.
బ్లౌజు రన్నింగ్ వస్తుందా?
బ్లౌజ్ మన కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్ ఇచ్చారు. ఓకే. ఓకే.
1100. ఇందులో కలర్స్ కూడా ఉంటాయి, కలర్స్ కూడా చూపిస్తాను.
ఓకే.
కలర్స్
ఓకే, మంచి కలరు. ఈ పింక్ ఎంత బాగుందో.
చూడండి. ఇదిగోండి కలర్స్.
ఓకే. ఓకే. ఇన్ని ఆల్మోస్ట్ 6 కలర్స్ ఉన్నాయి, మంచి కలర్స్.
అవును అవును అవును.
ఓకే. ఇంకా ఉన్నట్టున్నాయి దీంట్లో.
ఇందులో చాలా ఉంటాయి మేడం వెరైటీస్.
ఓకే.
ఒకసారి మన స్టోర్కి విజిట్ అవుతే మీకు చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి మన దగ్గర.
ఓకే. ఇది ఎంత బాగుందో, ఏంది చాలా డిఫరెంట్గా ఉంది ఇది శారీ, ఓపెన్ చేసే శారీ.
అవును, అసలు చూడండి ఎంత బాగుంది. మళ్ళీ 1150 ఖాదీ కాటన్కి. చూడండి ఎంత బాగుంది కలర్ కాంబినేషన్.
ఓకే. చాలా బాగుంది. ఖాదీ అంటాను చూడండి, ఇది పర్ఫెక్ట్ ఖాదీ లాగా తెలుస్తోంది శారీ చూస్తుంటే.
అవును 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 అవును
అంటే ఈ డిజైన్ కానీ ఈ ప్యాటర్న్ కానీ ఖాదీలో మోస్ట్లీ ఇలాంటివే వస్తుంటాయి.
అవును. ఈ శారీ కాస్ట్ కూడా మనకు only 1150 madam.
చాలా బాగుంది. Okay. okay.
Last time మనం గోల్డ్ తీసుకున్నాం, ఇప్పుడు అంతా సిల్వర్ కాన్సెప్ట్ అనమాట మొత్తం.
ఆహాహాహా! ఓకే. అవును, లాస్ట్ వీడియోలో మనం గోల్డ్ చూసాం కదా.
అవును
ఓకే. ఓకే. మంగళగిరి బార్డర్ లాగా వచ్చింది.
అవును అవును.
ఓకే. ఓకే.
చాలా డిఫరెంట్ ఉంటుంది, యూనిక్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకు రన్నింగ్ ఉంటుంది, రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది.
Okay. రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. ఓకే. ఓకే.
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను.
ఓకే. మంచి ash colour. Okay.
Grey,
Okay. Maroon colour dark and వచ్చేసి గ్రీన్.
maroon, గ్రీన్, 4 కలర్స్ వస్తాయి.
4 కలర్స్ వచ్చినాయి. ఓకే.
ఇట్లా డిజైన్స్ ఉంటాయి మీకు చాలా ఉంటాయి.
ఎంత అన్నారు? 1160 అన్నారు కదా.
1150.
ఓకే. ఇందులో ఇంకా కలెక్షన్ ఉంది.
చాలా ఉంటాయి, జస్ట్ శాంపిలే మనం చూపిస్తున్నాము.
ఓకే. ఓకే. ఓకే.
అది కాటన్లోనే ఇది ఒక వెరైటీ, చాలా బాగుంటుంది.
ఆహా!
ఈ శారీ కాస్ట్ ఎంత ఉంటుంది మీరు చెప్పండి?
అప్రాక్సిమేటు ఒక 15 దాకా ఉండొచ్చు.
Only 640.
Okay. Okay.
మంచి బ్లాక్ లైన్స్, పళ్ళు యూనిక్గా ఉంటుంది, డిజైనర్ పీస్ అనమాట.
ఆహాహాహా! ఓకే. బాగుంది. బాగుంది. చాలా బాగుంది.
చూడండి ఎంత బాగుందో.
ఓకే.
బ్లౌజ్ కూడా మనకు రన్నింగ్ ఉంటుంది, బ్లాక్
ఆహా! ఓకే.
రన్నింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే. ఓకే.
ఇందులో చాలా కలర్స్ ఉంటాయి.
ఓకే. 640 చాలా తక్కువ.
Only 640.
ఓకే.
ఇదిగోండి కలర్స్.
ఓకే.
ఇవన్నీ కలర్స్.
ఓకే, అంటే డిజైన్స్ ఏముంటుంది ఇందులో?
Design Colours వేరే వేరే వస్తాయి కలర్స్.
Colours. Okay okay, number of colours ఉన్నాయి మన దగ్గర.
అవును
ఓకే, చాలా కలర్స్ తెచ్చినట్టున్నారు కదమ్మా.
అవునవును, చాలా కలర్స్ ఉన్నాయి. ఇవి జస్ట్ శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను మీకు, చాలా ఉంటాయి.
ఇంకా ఉన్న ఎస్కే కలెక్షన్స్కి వస్తే మనం ఇలాంటి వెరైటీస్ బోల్డ్ అని చూడొచ్చు.
అవును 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 అవును.
Okay okay okay.
Next ఇంకో వెరైటీ చూపిస్తాను ఖాదీ కాటన్లోనే.
ఆహా,
ఇది కూడా చాలా బాగుంటుంది.
అసలు కలర్ కాంబినేషన్ చూడు ఎంత బాగుందో. ఆ ఫ్లవర్ కానీ కలర్ కానీ టాజిల్స్ కానీ చాలా బాగున్నాయి.
అవును,
ఓకే, క్లాత్ కూడా ఎంత బాగుందో, ఇది చాలా మెత్తగా ఉంది.
చూడండి ఎంత బాగుంది. అవును, చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది.
అసలు చూడడానికి ఎంత అందంగా ఉందో చూడు చీర.
చూడండి ప్రింట్ చూడండి ఎంత బాగుందో, యూనిక్ ఇది.
అదే చాలా బాగుంది. అవును, ఎంతమ్మ ఇది?
ఈ శారీ కాస్ట్ మీరు చెప్పండి.
నేనా 1200 1300 ఉంటుందేమో అనుకుంటున్నా.
560, Only 560.
చాలా తక్కువ అమ్మా.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను.
అయ్యో. బ్లౌజ్ కూడా మామూలుగా ప్లెయిన్ ఇచ్చినట్టున్నారు.
ప్లెయిన్ ఇచ్చేస్తారు, చాలా బాగుంటుంది.
ఓకే ఓకే,
కలర్స్.
ఇది ప్లెయిన్ వచ్చేసి పళ్ళు వరకు డిజైన్ వస్తుందా?
అవును
ఓకే, కట్టు చెంగులో మనకి అదే కుచ్చెళ్ళ దగ్గర ప్లెయిన్ వస్తుంది కదా.
అవును అవును,
ఓకే, 560. మంచి పేస్టల్స్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, ఏవి కావాలంటే అలా ఉన్నాయి.
560, ఓన్లీ 560. డార్క్. అవును అవును అవును, ఇది 560.
ఓకే ఓకే ఓకే.
Red, blue, sky blue.
Blue ఎంత బాగుందో అసలు.
అవును, 560.
ఓకే ఓకే, 560.
ఇవి జస్ట్ మీకు చూపించేవన్నీ శాంపిల్స్ మేడం.
శాంపుల్స్ ఇంకా చాలా కలెక్షన్ ఉంది కానీ మనం వీడియోలో అన్నీ కవర్ చేయలేం కాబట్టి కొన్ని వరకు అయితే చూపిస్తున్నాం.
అవును, చాలా కలెక్షన్స్ ఉంటాయి. అవును అవును,
ఓకే
ఖాదీ కాటన్లోనే చాలా బాగుంటుంది కాస్ట్ తక్కువ.
ఓకే, చాలా బాగుందమ్మా. అసలు కలర్ కాంబినేషన్ కానీ ఆ డాట్స్ కానీ బార్డర్స్ కానీ సూపర్ ఉన్నాయి అసలుకి.
అవును, ఈ సారీ కాస్ట్ కూడా మనకు ఓన్లీ 908 రూపీసే మేడం.
ఆహాహాహా, ఓకే ఓకే, చాలా బాగుంది శారీ.
చూడండి ఎంత బాగుందో కాంట్రాస్ట్ శారీ.
ఈ పళ్ళు కూడా భలే ఇచ్చారు అసలు.
అవును, చిన్న బుటీస్తో బాగుంది. బ్లౌజ్ మనం కాంట్రాస్ట్ తీసుకున్నాం.
బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు కాంట్రాస్ట్. ఓకే ఓకే, 960యా?
980, ఓన్లీ 980.
980, చాలా తక్కువ అసలు.
అవును,
మంచి కలర్ కాంబినేషన్స్.
ఇదిగోండి కలర్స్ చూడండి.
ఓకే,
ఇవి కలర్స్ 6 కలర్స్.
ఇందులో 6 కలర్స్ ఉన్నాయి, మంచి colours. Okay okay okay
980 madam దీని కాస్ట్. next ఇంకొక వెరైటీ ఉంది, కాటన్, కలంకారీ కాటన్.
ఓకే
ఇది కూడా మనకు వచ్చేసి ఓన్లీ 550 పడుతుంది.
ఓకే.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది మేడం, వాషబుల్. ఇదిగోండి
ఆహాహాహా. ఎంత అన్నారు?
580,
580. ఓకే.
550 సారీ 550.
ఆహా. ఓకే ఓకే.
కాటను చాలా బాగుంటుంది, వాషబుల్.
చాలా బాగుంది అసలు.
మొత్తం కలంకారీ ప్రింట్ వస్తుంది, వాళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఓకే. బ్లౌజ్ ఇది కదా? ఓకే. ఇందులో కూడా ఆహాహా డిజైన్స్ మారుతూ ఉంటాయి కదా?
ఇందులో మనకు చాలా ఉంటాయి డిజైన్స్, మారుతూ ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి ఇదొకటి, ఇదిగోండి పోచంపల్లి, ఇట్లా
ఇది పోచంపల్లి వచ్చింది. ఓకే, కలంకారీ.
ఇవన్నీ కూడా మనకు డిజైన్స్ వస్తాయన్నమాట.
ఓకే. ఇవన్నీ 550నేనా?
ఇవన్నీ 550. ఇందులో ఏది తీసుకున్నా 550.
ఓకే Okay okay.
Quality కూడా చాలా సూపర్ ఉంటుంది.
ప్రింట్స్ బాగున్నాయి, క్వాలిటీ బాగుంది.
ఇదిగోండి
అవి షిబోరి వచ్చినాయా?
ఇవి షిబోరి వస్తుంది.
Okay okay
ఇవన్నీ 550 మేడం. ఇట్లా మీకు కావాలంటే ఒకసారి స్టోర్కి విజిట్ అవుతే మీకు చాలా కలెక్షన్స్ మనకు అవైలబుల్లో ఉంటాయి.
okay ఓకే. చూసారు కదండి ఈరోజు వీడియోలో అయితే మంచి మంచి శారీస్ అయితే చూపించారండి. అండ్ సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి కాటన్స్ కూడా అంటే ఎక్కువ కాటన్స్ అయితే ప్రిఫర్ చేస్తున్నాము. అండ్ ఇవి 550 రూపీస్ అండి శారీస్, చాలా బాగున్నాయి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. అండ్ ఇవే కాకుండా ఖాదీ కాటన్ కానీ మనకి పొందూరు కాటన్ కానీ అన్నీ సూపర్గా ఉన్నాయి ఈ శారీస్. ఒకవేళ నచ్చితే కనుక ఆన్లైన్లో పర్చేస్ చేసుకొని దగ్గరలో ఉన్న వాళ్ళ షాప్ని విజిట్ చేయండి. ఎందుకంటే శారీస్ అనేది చాలా ఫాస్ట్ సేలింగ్స్ ఉంటాయి. సో ఒకవేళ విజిట్ చేస్తే మీకు ఇవే కాకుండా ఇంకా మంచి మంచి శారీస్ అయితే దొరుకుతాయండి. మీరు ఒకసారి తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.